మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రికల్ మీడియా వారికి జై భీమ్ భారత పార్టీ తరపు నుండి ప్రత్యేకమైన ఆహ్వానం పలుకుతూ, రాష్ట్రంలో జై భీమ్ భారత పార్టీ వ్యవస్థాపకులు, అధ్యక్షులు జడా శ్రావణ్ కుమార్ గారికి మాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చినందుకు విజయనగరం జిల్లా, మన్యం జిల్లా అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థి గారు అందరం కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో మేము అనేకమైన పార్టీలకు కార్యకర్తలుగా పనిచేసిన తర్వాత మాకు జరిగిన అన్యాయం మాకు ఒక గొడుగులాగా, మాకు ఒక శక్తివంతమైన పార్టీలాగా రాష్ట్రంలో జడా శ్రావణ్ కుమార్ గారు ఒక వాయిస్గా, ఒక ఆణిముత్యంగా ఆయన ఈ రాష్ట్రంలో పుట్టినందుకు మా తరపు నుండి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు బొబ్బిలి నియోజకవర్గంలో జై భీమ్ భారత పార్టీ నుండి అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తూ ఉన్నాను. నేను గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా సమ్మంగి వెంకట చిన్నప్పలనాయుడుకు అతని యొక్క గెలుపు కోసం అహర్నిశలు రాత్రి పగళ్ళు కష్టపడి అనేక రకాలుగా ఆయన కోసం నేను రాత్రి పగలు కష్టపడ్డాను. కానీ మా గ్రామం తెలుగుదేశం పార్టీకి ఒక కంచుకోట. అలాంటి సమయంలో ఈ దుర్మార్గుడి యొక్క ఆలోచనలు నాకు పూర్తిగా అవగాహన లేదు. వాళ్ళ గెలుపు కోసము నన్ను ఒక పాములాగా వాడుతాడని నా కలలో కూడా నేను ఊహించుకోలేదు. ఎందరో మహానుభావులు, మహనీయులు రాజకీయాల్లోనికి యువకులు రండి అంటే అలాంటి స్ఫూర్తినిస్తున్న సమయంలో నేను సమ్మంగి వెంకట చిన్నప్పలనాయుడు ఒక దేవుడిలాగా భావించి అనేక రకాలుగా అతనికి సేవలు చేస్తూ వస్తే నన్ను, నా కుటుంబాన్ని ఈరోజు చావుల వరకు తీసుకువెళ్ళాడు. ఇతను రాజకీయ అనుభవం దేనికి సంబంధించింది అంటే ఆయన వ్యక్తిగతానికి అతను 2 సార్లు ప్రత్యర్థుల పైన గెలిచాడు అంటే ఈయన ఎంతో మంచోడు, మాకు బొబ్బిలి నియోజకవర్గంలో ఒక పరిపాలకుడు వస్తున్నాడని నేను ఎంతో ఊహించి నా గ్రామానికి ఒక ఉద్యమం నుండి గడిమూడిదాముకి ఒక తారు రోడ్డు వేసుకోవచ్చు, మా గ్రామంలో మా రైతులు ఇబ్బంది పడుతున్నట్టుగా పూడిగొంచు గురించి అందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. నా పార్టీ వస్తుంది, చిన్నపిల్లలు గెలిపించుకుంటాం, నా యొక్క పనులు వ్యక్తిగతంగా కాకుండా రాజకీయ దాహంతోనూ నేను డబ్బు సంపాదించాలనో నేను ఈ రాజకీయాలకు రాలేదు. ఇలా వస్తే తన యొక్క రాజకీయ భవిష్యత్తు కోసం వాళ్ళ యొక్క అహంకారపూరితమైన మాటలతో అందరినీ కూడా నాశనం చేశారు. అందులో ముఖ్యంగా నాశనం అయిపోయేది ప్రథమంగా బొబ్బిలి నియోజకవర్గంలో తెర్లాం మండలంలో ఉద్దవల్లి గ్రామ తెలుగుదేశం లాంటి కంచుకోటని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనేక రకాలుగా మేము ఓట్లు తెచ్చిన తర్వాత స్థానిక సంస్థల్లో ఎమ్మెల్యే, ఎంపీపీ, జెడ్పీటీసీ ఎన్నికలు వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క స్వార్థాల కోసం అతని యొక్క బలిపశులుగా మమ్మల్ని తయారు చేశాడు. అది చేసిన తర్వాత గ్రామాల్లో చిన్నపిల్లలు ఎక్కడ కూడా రెండు గ్రూపుల మధ్య, రెండు వర్గాల మధ్య గొడవలు పెట్టడానికే తన రాజకీయ జీవితం జరుగుతుందే కానీ ఎప్పుడు కూడా సమస్యల పైన ఎప్పుడూ పోరాడలేదు. నేను అనేక రకాలుగా అడిగాను, సార్ మాకు ఈ సమస్య ఉంది, అనేక రకాలుగా చెప్తూ ఉంటే ఎప్పుడు కూడాను ఉదయం చెప్తే రాత్రికి మర్చిపోతాడు, రాత్రికి చెప్తే మధ్యాహ్నం మర్చిపోతాడు. ఇలాంటి శాసనసభ్యుల్ని ఒకసారి పట్టం కట్టినందుకు మనమందరము కూడా ఏ విధంగా అయితే బాధపడుతూ ఉన్నామో మరొక్కసారి 5 సంవత్సరాల తర్వాత ఈ అవకాశం వచ్చింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని చూసో ఇంకొకరిని చూసో మనం ఈ అవకాశం ఇస్తే అనేక మంది నాలాగే జైలు పాలయ్యి జీవితాలు నాశనం అయిపోతాయి. దయచేసి చిన్నప్పలనాయుడు యొక్క మాటలు నమ్మొద్దు. చిన్నప్పలనాయుడు చెప్పినవన్నీ అబద్ధాలు. ఎందుకనంటే ప్రత్యక్షంగా నా మండలంలో ఉన్నా కానీ నేను వైఎస్ఆర్ పార్టీలో నాయకులు ప్రతి ఒక్కరికి తెలుసు, అతనికి టికెట్ ఇవ్వద్దు, టికెట్ ఇవ్వద్దని మీరు అధిష్టానం వద్ద మీరు మొరపెట్టుకున్నా సరే ఎందుకు మనం చేయలేకపోయాం? అప్పుడే మర్చిపోయామా మనము? ఆ రోజు మనమే తిట్టుకున్నాం, మనమే ఇవ్వద్దు అన్నాం, అనేక ధర్నాలు చేసాం. ఇంతమంది చేసి మళ్ళీ ఒక్కసారిగా అన్ని మర్చిపోయి వైఎస్ఆర్సీపీకి మీరు పార్టీకి మీరు పనిచేయాలి అనే ఉద్దేశం ఉండి ఇక్కడికి ఇంకొకసారి బొబ్బిల్లో చిన్నప్పలాడికే కానీ మన అవకాశం ఇస్తే, నేనే ఉదాహరణ. నేను నిజంగా ఈ రోజు బ్రతికి ఉన్నానంటే కారణం గ్యాస్ శ్రావణ్ కుమార్ గారి వల్ల. నాకు మొన్న కొంతమంది ఇబ్బందులు పెడుతూ ఉంటారు, అనేక రకాల ప్రలోభాలు పెట్టారు. నేను ఈసీ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. కాబట్టి నీ దుహంకారాన్ని నువ్వు ఇప్పటికైనా సరే నువ్వు పక్కన పెట్టకపోతే చట్టరీత్యా ఎంతవరకైనా మేము ముందుకు వెళ్తాం. అలానే కాకుండా నేను మాట్లాడితే మీడియాలో నా కుటుంబ సభ్యులు ఏం చేశారు, నువ్వు నీ అధికార దాహాన్ని ఉపయోగించుకొని ఎవరిని నాశనం చేస్తున్నావు? నేను 11 నెలలు నేను ఓటుకు ఎందుకు పెట్టానంటే నీ యొక్క అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టినా సరే నేను మళ్ళీ ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ ఎప్పుడు వస్తుందా, నీ యొక్క నిజ స్వరూపం నేను ఎప్పుడు బయట పెడతానా అని నేను అవకాశం కోసం చూశాను. ఈ రోజు నాకు ఈ నీలిరంగు జడా శ్రవణ్ కుమార్ గారు మాకు హక్కు ఇచ్చారు. ఈ రోజు నా గ్రామం వెళ్ళనివ్వకుండా నా ఓటు హక్కును కూడా, రాజ్యాంగబద్ధం ఇచ్చిన స్వేచ్ఛను కూడా నువ్వు వరిస్తూ ఉన్నావే, నువ్వు మనిషివేనా? మా చావులే నీకు కారణమా? మేమందరం కూడా మా చావుల పైన నువ్వు రాజకీయం చేస్తావా? నువ్వు ఏ రోజైనా సరే యువతకి ఒక ఉద్యోగాలైనా సరే బొబ్బిలిలో తెచ్చావా? వలసలు ఆపగలిగావా? ఆ రోడ్లు చూస్తే ఎంత అస్తవ్యస్తంగా ఉన్నాయి. తెల్ల మండలంలో చీకటిపేట గ్రామంలో నా మిత్రుడు ఒక బ్రిడ్జి కట్టాడు రైతుల కోసం, దానికి ఒక బిల్లు చేయగలిగావా? ఎంతసేపు కూడా నీ కుట్ర రాజకీయాలు, నీ దుర్మార్గమైన ఆలోచనలు ఇదే నాపై దుద్దుతూ ఉన్నావే, ఇదేమైనా నీకు సబబా? నేను ఒక్కడే అడుగుతున్నా బొబ్బిలి ప్రజలకి, నేను అందరికీ కూడా బొబ్బిలి ప్రజలకు ఒకటే విన్నపమిస్తూ ఉన్నా, అమ్మా అమ్మా దయచేసి మీరు రాష్ట్రంలో చూడకండి, బొబ్బిలి నియోజకవర్గంలో చిన్నప్పలనాయుడికే కానీ మీరు అవకాశం ఇస్తే నాలాంటి యువకులు, నాలాంటి కుటుంబాలు ఎన్నో నాశనం అయిపోతాయి అమ్మా. ఆ నాశనం అయిపోయే కారణం ఏంటంటే గతంలో మీరు చూశారు, అనేక గ్రామాలు ఈ మండలంలో కూడా పేరు చెప్పి కూడా, పేరు రాసి కూడా ఎంతో మంది చనిపోయారు. ఆ స్థాయిలో నేను కూడా ఉన్నాను. కానీ నాకు జడా శ్రవణ్ కుమార్ గారు ఇచ్చిన ఈ నీలిరంగు, ఆయన ఇచ్చిన భరోసాతోనే మేము బ్రతుకున్నాం. దయచేసి ఇప్పటికైనా సరే నీ దురహంకారాన్ని మానుకోకపోతే భవిష్యత్తులో నువ్వు ఖచ్చితంగా, నువ్వు ఈ రోజు ఈ ఎలక్షన్ ఖచ్చితంగా 175 స్థానాలు మొట్టమొదటిగా ఓడిపోయేది సమ్మింగి వెంకట చిన్నప్పలనాయుడే. దయచేసి మిత్రులారా, వైసీపీ నాయకులు నేను ఒకటి అడుగుతూ ఉన్నాం, మనందరం కూడా కుటుంబ సభ్యులుగానే పనిచేసాం, మనమందరము బాధపడ్డాం. మీరందరూ ఎందుకు అక్కడ బందీలైపోతున్నారో అది మీకే చెప్తూ ఉన్నాను, మీ విజ్ఞతగా అడుగుతూ ఉన్నాను, మీ సోదరుడిగా అడుగుతూ ఉన్నాను. నేను పోరాడతాను, నేను మీ గొంతుగా వినిపిస్తాను, మీరు నేను అండగా ఉంటాను. ఈ ఒక్కసారి అవకాశం కోటి గుర్తుపై ఓటేయండి. అతనికి మీకు పని చేయాలని అంత ప్రేమగా ఉంటే, అంతేగాని 5 సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ ఓటుని మరొక్కసారి ఈ బొబ్బిలి ప్రజలు మనం కానీ చిన్నప్పలనాయుడికి అవకాశం ఇస్తే మనందరం కూడా ఆత్మహత్యలే మిగులుతాయి. దయచేసి అర్థం చేసుకోండి. ఒక్కసారి మీరు నెట్లో కొట్టండి, తెల్ల మండలం ఉద్యమాలు అంటే మీకు అందరూ కూడా తెలుస్తుంది. ఇప్పటికైనా సరే నాకు ఎవరు లేరు అన్నారు, మీకు ఎవరు వస్తారు అన్నారు. నేను అధికారులు కూడాను తెర్లాం ఎస్ఐ గారికి మనస్ఫూర్తిగా విన్నపిస్తూ ఉన్నాను. దయచేసి నన్ను 7-8 నెలలు బట్టి నా గ్రామం వెళ్ళనివ్వకుండా నాకు డిఎస్పీ గారు, సిఐ గారు అందరూ కూడా నా స్వేచ్ఛనిస్తే, మీరు రమేష్ గారు మీకు ప్రాధేయపడుతూ ఉన్నా, నా స్వేచ్ఛను హరించకండి, నా గ్రామాన్ని నేను వెళ్ళనీయండి, మీకు కాలు పట్టుకుని వేధిస్తూ ఉన్నాను, అడుగుతూ ఉన్నాను. మీరు ఏమైనానంటే ఎస్పీ గారు నా పైన తప్పుడు కేసులు పెట్టమని మీరు అనేక రకాలుగా నన్ను భయపెడుతూ ఉన్నారు. నా ఓటు హక్కును కూడా మీరు వినియోగించకుండా చేస్తూ ఉన్నారు. నా కుటుంబ సభ్యులందరూ కూడా బయట ఉన్నాం. మిమ్మల్ని నేను ఏదైనా ఉంటే మేము కోర్టులోన నా యొక్క ఏవైతే ఉంటాయో అవి మేము తేల్చుకుంటాం. కానీ ఇలా మమ్మల్ని బందీలుగా మమ్మల్ని భయపెట్టి నేను మాట్లాడితే నీకు శిక్షలు పడతాయి, నువ్వు మాట్లాడితే నీకు కేసులు పెడతాము అని మీరు చెప్తూ ఉంటే మేము ఎవరికి చెప్పుకోవాలి? కాబట్టి అప్పుడు నా మిత్రులందరూ కూడా నా ఎంపీ గారికి, నా విజయనగరం జిల్లా ఉన్న అభ్యర్థులకి, మన్యం జిల్లా అభ్యర్థికి అందరూ కూడా నా ఆవేదన చెప్పడం జరిగింది. అప్పుడు మా యొక్క అధ్యక్షులు చెప్తే నువ్వు ఎక్కడ కూడా భయపడకనైనా మీకు మేము ఉన్నామని చెప్పారు. కాబట్టి మీరు విధుల్ని సక్రమంగా నిర్వహించుకొని దయచేసి నాకు ఉన్నతాధికారులపైన ఎవరిపైనా కూడా నాకు ఎటువంటి ఇబ్బందులు పెట్టదు. కేవలం తెర్లాం పోలీస్ స్టేషన్ రామంకి రమేష్ గారిని I kindly request you sir, మా యొక్క స్వేచ్ఛని మమ్మల్ని హరించకండి. మమ్మల్ని ఎందుకు మీరు యొక్క ఆపుతున్నారో నాకు ఇప్పటికీ అర్థం కాదు. అలానే నా గ్రామస్తుల వాళ్ళందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. కానీ మీరు నన్ను ఎందుకు అనేక రకాల ఇబ్బంది పెడుతున్నారు, ఎందుకు కేసులు పెడతా ఉన్నారు అని నాకు ఇప్పుడు కూడా నాకు అర్థం కాని ఒక ప్రశ్నార్థకం. అప్పుడు నా సోదరులు చెప్తే మేమున్నాం, మీ స్వేచ్ఛను ఎవరు హరిస్తారని చెప్పడంతో మా యొక్క స్నేహితులందరూ కూడా రావడం జరిగింది. మా అభ్యర్థులు దయచేసి నా గ్రామానికి, మేము మా యొక్క నియోజకవర్గానికి, మా మండలంలో తిరిగినట్టుగా మాకు స్వేచ్ఛనివ్వాలని, నా ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఇదే కానీ మీరు ఇంకా ముందరకైతే ఈసీకి ఖచ్చితంగా నేను కంప్లైంట్ చేస్తాను.